నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. టైప్ టూ diabetes వ్యాధికి ముంబై ఐఐటి పరిశోధకులు కీలక విషయాన్ని కనుగొన్నారు. మానవ శరీరంలో అత్యంత సాధారణంగా ఉండే కొలాజిన్ అనే ప్రోటీన్ మధుమేహానికి దారితీస్తుందని ఆ అధ్యయనంలో స్పష్టమైంది. ఈ ప్రోటీన్ కారణంగా క్లోమ గ్రంథి దెబ్బతిని రక్తంలో చక్కెర స్థాయి పెరిగిపోతాయని పరిశోధనలో తెలిసింది. సాధారణంగా క్లోమగ్రంథి ఇన్సులిన్తో పాటు అమైలిన్ అనే మరో హార్మోన్ కూడా ఉత్పత్తి చేస్తుంది. భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతంగా పెరగకుండా ఈ హార్మోన్ నియంత్రిస్తుంది. అయితే శరీరంలోని కొలాజన్ వన్ అనే ప్రోటీన్ ఈ అమైలిన్ హార్మోన్తో కలవడం వల్ల అది గడ్డగట్టి విషపూరితంగా మారుతుందని పరిశోధనలు గుర్తించారు. ఈ ప్రక్రియనే శాస్త్రీయంగా అమైలిన్ యాగ్రిగేషన్ అని పిలుస్తుంటారు. విషపూరితంగా మారిన ఈ అమైలిన్ ఇన్సులిన్ను ఉత్పత్తి చేసే క్లోమగ్రంథిని కీలకమైన బీటా కణాలు నాశనం చేస్తాయి. దీని ఫలితంగా శరీరం తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోతుంది లేదా కణాలు ఇన్సులిన్కి సరిగ్గా స్పందించలేవు. దీంతో రక్తంలో చక్కెరను నియంత్రించే సహజ సామర్థ్యాన్ని శరీరం కోల్పోయి టైప్ టూ diabetes బారిన పడుతుందని ఆ అధ్యయనం తేల్చి చెప్పింది. ఈ పరిశోధన ఫలితాల నేపథ్యంలో కొలాజన్ అమైలిన్ మధ్య సంబంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు పరిశోధకులు ప్రయత్నిస్తున్నారు. దీనికోసం క్రయా ఎలక్ట్రిక్ మైక్రోస్కోప్ అనే అత్యాధునిక సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ఈ అధ్యయనం ద్వారా భవిష్యత్తులో టైప్ టూ డయాబెటీస్ను సమర్థవంతంగా నియంత్రించేందుకు సరికొత్త ఔషధాలను కనుగొనేందుకు మార్గం సుగమం అవుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మన దేశవ్యాప్తంగా డయాబెటీస్తో ఎంతో మంది బాధపడుతున్నారు. డయాబెటీస్కి రెగ్యులర్గా మందులు వాడలేక అల్లాడిపోతున్నారు. అటువంటి వారికి ఈ న్యూస్ కొంచెం ఊరట కలిగిస్తుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఈ పరిశోధనలు పూర్తయి దానికి తగినట్టు మందులు మార్కెట్లోకి రావడం ఎంత సమయం పట్టొచ్చు అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం diabetes నియంత్రణకు రకరకాల మందులు వాడుతూ ఉన్నప్పటికీ అవి పూర్తి స్థాయిలో ఉపశమనం ఇవ్వని పరిస్థితి. మరి ఇటువంటి పరిశోధనల వల్ల diabetes బారిన పడే వాళ్లకు కొంత ఊరట కలుగుతోంది. చూడాలి మరి ఈ అధ్యయనం ఎంత మేర సక్సెస్ అవుతుంది, మంచి రిజల్ట్స్ ఇస్తుంది అనేది.